నేతృత్వంలో భారీగా ప్రచారం నిర్వహించారు. గ్రామంలో ప్రతి ఒక్కరూ వీరికి బ్రహ్మరథం పట్టారు. సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళుగా చీడిగ గ్రామాన్ని తీర్చిదిద్దిన ఎమ్మెల్యే కురసాల కన్నబాబును గెలిపించుకోవడం తమ బాధ్యతగా స్థానికులు వివరించారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి దుర్రాన్ అందిస్తారు.
ప్రజలను ఆకర్షించడంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందంజలో ఉంది. చిడి గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ చేపట్టిన ప్రచార యాత్ర మాత్రం ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఇది ఏ విధంగా సాధ్యమవుతుందో ఒకసారి Kakinada రూరల్ కురసాల కన్నబాబు ఎమ్మెల్యే కురసాల కన్నబాబు అడిగి తెలుసుకుందాం. సార్, ఇప్పుడు ప్రభుత్వం పైన ప్రతిపక్షాలు పదే పదే వాలంటీర్లు వాడుకుంటున్నారని విమర్శలు చేస్తున్నారు. వాస్తవంగా ఈ వాలంటీర్ల మీద ఎందుకు దుష్ప్రచారం జరుగుతుంది? దీనిపైన మీ సమాధానం.
ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఇటు వ్యవస్థల్ని ఆధునీకరించడం, కొత్త వ్యవస్థలు తీసుకురావడం, సంస్కరణలు చేయడం, అభివృద్ధి చేయడం, సంక్షేమాన్ని ప్రతి గడపకి తీసుకెళ్ళడం, ఇవన్నీ కూడా ఒక ఉద్యమంలో జరిగాయి. 5 ఏళ్ల కాలంలో 2 సంవత్సరాలు కోవిడ్లో పోయినప్పటికీ బ్రహ్మాండమైన సేవలు అందించగలిగామంటే ఆయన తీసుకున్న కొన్ని గొప్ప నిర్ణయాలు, సృష్టించిన వ్యవస్థలే కారణం. అందులో వాలంటీర్ వ్యవస్థ ఒకటి. ప్రారంభంలో ఈ వాలంటీర్ వ్యవస్థని చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ చాలా దుర్మార్గంగా మాట్లాడారు. చంద్రబాబు నాయుడు అయితే ఏం ఉద్యోగం అది, గోనె సంచులు మోసే ఉద్యోగం, నేను వచ్చిందంతా మీ తాట తీస్తా, తడాకా చూపిస్తాను, ఇలాంటి మాట్లాడాడు. మగాళ్ళు లేనప్పుడు వెళ్ళి ఇంటికి తలుపులు కొడుతున్నారని చాలా చులకనగా మాట్లాడాడు. పవన్ కళ్యాణ్ అయితే మరొక అడుగు ముందుకేసి ఏదో మహిళల డేటా అంతా వీళ్ళ తీసుకుని ఎవరికి ఇచ్చేస్తుంటే మహిళల్ని ఇక్కడి నుంచి మాయం చేస్తున్నారు, ఎగుమతి చేస్తున్నారని చాలా దారుణంగా మాట్లాడి కోర్టులకు వెళ్ళారు ఈ వాలంటీర్ వ్యవస్థను నియంత్రించమని చెప్పి. ఇదే వాలంటీర్ వ్యవస్థ అంటే జగన్మోహన్ రెడ్డి గారి సైన్యం అన్నట్టుగా వీళ్ళు ప్రచారం చేశారు. అదే చంద్రబాబు నాయుడు, అదే పవన్ కళ్యాణ్ ఈరోజు మేము వస్తే వాలంటీర్ వ్యవస్థ ఉంచుతాం అని చెప్పి చంద్రబాబు నాయుడు అయితే ఫ్రస్ట్రేషన్లో మేము వస్తే వాళ్ళకి 10,000 రూపాయలు జీతం ఇస్తామని రకరకాలుగా ప్రకటన చేస్తా ఉన్నారు. దానికి కారణం ఏంటంటే వాళ్ళు చేసింది తప్పు, వాలంటీర్ వ్యవస్థ మీద మాట్లాడింది తప్పు అని వాళ్ళకి అర్థమైంది. అర్థమైన తర్వాత దాన్ని ఇప్పుడు ఏ రకంగా వాళ్ళు ఎదుటి వాళ్ళ మీద జరుగుతున్న బురద వాళ్ళ మీద పడేటప్పటికి ఏ రకంగా దాని నుంచి బయటపడాలో అర్థం కాక ఇలాంటివన్నీ చేస్తూ ఉన్నారు. నేను చంద్రబాబు సూటిగా మాట్లాడుతున్నాను. ఆయన సృష్టించిన వ్యవస్థ జన్మభూమి కమిటీలు, జగన్మోహన్ రెడ్డి గారు సృష్టించిన వ్యవస్థ వాలంటీర్లు. చంద్రబాబు వచ్చి నేను వాలంటీర్లు కంటిన్యూ చేస్తాను అంటున్నాడు, కానీ జన్మభూమి కమిటీలను మళ్ళీ తీసుకొస్తానని ఎందుకు చెప్పలేకపోతున్నాడు? అంటే ఒక దోపిడీ వ్యవస్థ చంద్రబాబు నాయుడు టైంలో ఈ రాజ్యం వెళ్ళింది ఈ రాష్ట్రంలో. అదే ఒక సేవా వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో సృష్టించారు. కాబట్టి నీకు అనివార్యంగా ఇవాళ వాలంటీర్ వ్యవస్థను ఉంచుతానని చెప్పి చెప్తున్నాను. నీకు దమ్ముంటే నేను జన్మభూమి కమిటీని తీసుకొస్తానని చెప్పు. ఇది ఒక కుట్ర. చంద్రబాబు అనే మనిషి నడిచొస్తున్న కుట్ర లాంటి వాడు. ఆయన ఎప్పుడు ఫెయిర్ పాలిటిక్స్ చేయడు. ఏదో ఇప్పుడే చూశాను, అక్కడ మాట్లాడి వార్నింగ్లు ఇస్తా ఉన్నాడు జగన్ గారికి. ఆయన ఎందుకంటే చంద్రబాబు నాయుడు వైఖరి గురించి, ఆయన వాడుకుని వదిలేసే కార్యక్రమం గురించి, ఆయన యూజ్ అండ్ త్రో పాలసీల గురించి ఈ రాష్ట్రంలో తెలియని వాళ్ళు ఎవరు లేరు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మొదలుకొని నాయకుల దాకా చంద్రబాబు నాయుడు యూజ్ అండ్ త్రో పాలసీలో బలైపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆయన వచ్చి ఇప్పుడు మళ్ళీ కొత్త కొత్త ఏదో చెప్తున్నాడు, వస్తే ఏదో తడాగా చూపిస్తారంట, వస్తే ఏదో భయం అంటే నేర్పిస్తారంట, రకరకాలు చెప్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అనేక యుద్ధ కళల్లో ఆరితేరిన వాడు. ఆయన చాలా చాలా చూశాడు అన్నీ. మేము సిద్ధం అంటే మేము యుద్ధం అంటున్నాం అని చెప్తారు. మీరు యుద్ధం అంటేనే మేము సిద్ధం అన్నాం. ఇవన్నీ చాలా కాలం నుంచి నడుస్తూ ఉన్నాయి. మేమంతా సిద్ధం, జనం కోసం, జగన్ కోసం మేమంతా సిద్ధం. మీకు అది చేతకాకే ఇవాళ అన్ని పార్టీలు కూటమి వస్తున్నాయి. అది చేతకాకే ఒకరికొకరు తోడుగా ఏదో చీకట్లో కలిసి నడుద్దాం అన్నట్టుగా మీకు దారి తెన్ను తెలియకుండా నడుస్తూ ఉన్నారు.
నిన్న ఇంద్రపాలెం, నేడు చీడిగ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రచార హోరు మాత్రం ఉధృతంగా సాగుతుంది. దీనికి ఏ విధంగా ప్రజలు ఆకర్షితులవుతున్నారు, వీళ్ళు ప్రజల్ని ఏ విధంగా విశ్వసించేలా ప్రణాళికలు చెప్తున్నారు?
సార్, మా కురసాల కన్నబాబు గారు అంటే ఈ గ్రామంలో అంటే ఇంచుమించు ఆయన 2009 నుంచి కూడా ఆయన ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఓడినప్పుడు కూడా ఇప్పుడు కూడా మా గ్రామం అంటే మా ప్రజలంటే కూడా ఇప్పుడు మా కార్యకర్తలు కానీ మమ్మల్ని కానీ ఏ రోజు కూడా వదలలేదు. అలాగే 2019 నుండి ఆయన మంత్రిగా ఉన్నా సరే, ఎంత బిజీ టైంలో ఉన్నా సరే మాకు ఎప్పుడు కూడా ఎనీ టైం మాకు టైం ఇస్తూ మాకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటే ఈ గ్రామంలో ఏ సమస్య వచ్చినా సరే అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా ఏ టైంలో అయినా సరే మేము ఫోన్ చేస్తే లేదా మా ప్రజలు వెళ్ళి ఏదైనా వినతిస్తే వెంటనే స్పందించి ఆ సమస్యను పరిష్కరించే ఏకైక వ్యక్తి ఎవరు ఉన్నారంటే మా కురసాల కన్నబాబు గారు. మేము ఇంతమంది ఈరోజు ఇంతమంది యువకులు, ఇంతమంది ప్రజలు, ఇంతమంది గ్రామంలో ఇంతమంది ఒక అభిమానంగా వచ్చారంటే అదే ఓన్లీ అది కన్నబాబు గారి మీద అభిమానంతో, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి అభిమానంతో ఈరోజు ఇంతమంది కార్యకర్తలు కానీ నాయకులు కానీ ప్రజలు కానీ ఇంతమంది వచ్చారని. ఇంటింటికి వెళ్తుంటే మా కన్నబాబు గారిని చూడగానే చాలామంది మీకు తెలియదు ఏం కాదు, ఈరోజు మీరు చూసి ఉంటారు. ఇంటింటికి వెళ్తుంటే మీరు మా వరకు రావట్లేదని మేము ఎప్పుడూ నిర్ణయించి మా కన్నబాబు గారికి మేము ఓటు, మేము జగన్ గారికి ఓటు అని చెప్పి స్పందిస్తున్నారు. ఈ గ్రామంలో ఇంచుమించు అంటే మాకు తెలుసు, మేము మా అంటే నా వయసు ఒక 44 సంవత్సరాలు. అంతకుముందు మా తండ్రి గారు మండల చేస్తారు, మా తండ్రి మా తల్లి గారు సర్పంచ్ చేశారు. ఇదే గ్రామం 3 తరాల నుంచి చేస్తున్నాం. ఈ గ్రామంలో ఎప్పుడు కూడా ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడు ఇన్ని ప్రభుత్వాలు వచ్చిన అభివృద్ధి అనేది మేము ఫస్ట్ టైం ఇంత అభివృద్ధి, ఇంత కార్యక్రమాలు, ఇంత ప్రతి కుటుంబానికి ఇంత సంక్షేమ పథకాలు, ఇంత అమౌంట్ ఈరోజు దగ్గర దగ్గర 60 కోట్ల రూపాయలు అంటే మాటలే కాదు మా గ్రామంలోని. ఆల్రెడీ అలాంటి విషయంలో కానీ ఈ గ్రామంలో 700 పట్టాలు కానీ, అలాగే ప్రతి ఇంటికి డీబీటీ నాన్ డీబీటీ ద్వారా 49 కోట్ల రూపాయలు, అలాగే ఈయన అభివృద్ధి కార్యక్రమం మన ఎమ్మెల్యే గారు సుమారు 10 కోట్ల పైగా ఈరోజు పక్కనే చూస్తుంటారు మీరు. ఈరోజు జిల్లాలోనూ ఒక మంచి పేరు వచ్చిందండి మా దశావతార వెంకటేశ్వర స్వామి ఆలయం 2.5 కోట్ల రూపాయలతో ఈరోజు నిర్మించడానికి ముఖ్య కార్యక్రమం మా కురసాల కన్నబాబు గారు. అలాగే మా గ్రామంలో ఎన్నో ఆలయాలకి నిర్మాణం దాత అయినా, అలాగే గ్రామంలో ఒక సిట్టిబల్స్ కమ్యూనిటీ హాల్ కానీ ఈ రోజు వరకు మాకు బీసీ కమ్యూనిటీ హాల్ కానీ ఎలాంటి హాల్ కూడా మాకు ఏ రోజు కూడా మేము చూడలేదు. మొట్టమొదటిగా మా కన్నబాబు గారు వచ్చిన తర్వాత మా బీసీలను గుర్తించి మాకు ఇక్కడ కమ్యూనిటీ హాల్ నిర్మాణంలో కానీ ఇక్కడ అభివృద్ధి విషయంలో కానీ మా వెనక తగ్గకుండా ఎక్కువగా అభివృద్ధి కార్యక్రమంలో ముందుగా ఉండి మమ్మల్ని ముందుగా నడిపిస్తూ ఎన్నంటే ఉంటూ మన కరోనా చూసాం, ఎన్నో చూసాం, అన్ని వాటిల్లో కూడా మమ్మల్ని దగ్గర ఉండి బయట అన్ని రకాల సాయం చేసిన వ్యక్తి కన్నబాబు గారు. అందువల్ల ఆయన రుణం తీర్చుకోవాలని మేము అందరం అనుకుంటున్నాం. కాబట్టి ఈరోజు అత్యధిక మెజార్టీతో కాకినాడ రూరల్ నియోజకవర్గంలోని అత్యధిక మెజార్టీతో మేము జగన్ గారికి కానుక ఇస్తామని మా కన్నబాబు గారిని మళ్ళీ ఆయన మంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా జూన్ 4 తర్వాత ప్రమాణ స్వీకారం చేయించి అత్యంత ఎందుకంటే భారీగా ఇంకా విజయోత్సవ సభలో మళ్ళీ అందరం కలుద్దామని. కాబట్టి మా కన్నబాబు గారు ఎప్పుడు కూడా మేము ఎప్పుడు కూడా ఈ చీటి గ్రామం వెంట ఉంటుంది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా ఎమ్మెల్యే గారు కురసాల కన్నబాబు గారు మా గ్రామం రావడం జరిగింది. ఆయనకి ఈ గ్రామంలో మా గ్రామ ప్రజలు కానీ, కార్యకర్తలు కానీ, మా యొక్క వైఎస్ఆర్సీపీ నాయకుడు కొప్పిశెట్టి గణేష్ గారు కానీ ఈరోజు ఆయనకి చెప్పిన స్వాగతం కానీ ఒక అద్భుతంగా జరిగిందండి. ఈరోజు గ్రామంలో అందరూ కూడా ఆయనకి హృదయపూర్వక అశ్వధ్వానాలు పలికారండి. అదేవిధంగా మా కన్నబాబు గారు మా నియోజకవర్గానికి కానీ, లేదంటే మా గ్రామానికి కానీ చాలా ఇదిగా మాకు అనుకున్న రీతిలో మాకు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించారండి. ఒక సచివాలయ వ్యవస్థ కానీ, లేదంటే వాలంటీర్ వ్యవస్థ కానీ, లేదంటే మా గ్రామంలో ఒక రోడ్లు కానీ, సీసీ రోడ్లు కానీ, లేదా డ్రైన్లు కానీ, ఏదైనా సరే మా గణేష్ గారు అక్కడ ఆఫీసులోకి వెళ్ళి ఆ కార్యకర్తలు వెళ్ళడంతో ఆయన వెంటనే మనం రెస్పాండ్ అవ్వడం, ఆ రెస్పాండ్ అయిన వెంటనే ఈ గ్రామానికి ఆయన ఒక గ్రామాన్ని ఒక సొంత దత్తత తీసుకున్న గ్రామం టైపు గ్రామంగా ఆయన అభివృద్ధి చేయడం అనేది మాకు చాలా ఆనందకరం అండి. ఇదే స్థాయిలో మేము నెక్స్ట్ మన కురసాల కన్నబాబు గారిని కానీ, అదేవిధంగా పార్లమెంటు స్థాయిలో మన చలమలశెట్టి సునీల్ గారిని కానీ, అదేవిధంగా మన రాష్ట్ర స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారిని కానీ అత్యధిక మెజార్టీతో గెలిపించుకుని నెక్స్ట్ 30 సంవత్సరాలు కూడా వీళ్ళే మాకు నాయకుల కింద ఉంచుకునే బాధ్యతను మేము ఖచ్చితంగా తీసుకుంటామండి. అదేవిధంగా ఈ యొక్క చీడికి గ్రామ తరపున మా కన్నబాబు గారికి అదేవిధంగా దశావతార వెంకటేశ్వర గుడి నిర్మాణం కానీ, లేదంటే వివిధ కార్యక్రమాలకు మాకు సహాయ సహకారాలు ఇచ్చినందుకు చాలా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి.
ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పెడుతున్న అవినీతి పథకాలు అవన్నీ కూడా ప్రజలు అందరూ కూడా గుర్తిస్తున్నారు. మొదట్లో వాలంటీర్ వ్యవస్థను తిట్టిన అతనే ఈరోజు వాలంటీర్లకి 10,000 వేతనం పెంచుతానంటున్నారు. అదైతే ప్రజలు ఎవరు నమ్మే స్థితిలో లేరు. అలాంటప్పుడు జన్మభూమి కమిటీలనే పెడతానని అనకుండా వాలంటీర్ వ్యవస్థనే పెడతానని అంటున్నారు. మహిళలకేమో ఉచిత గ్యాస్ సిలిండర్ ఇస్తానని చెప్తున్నారు.
అవన్నీ కూడా గతంలో ఆయన్ని ఒకసారి ప్రజలు నమ్మి ఈసారి ఎట్టి పరిస్థితుల్లో నమ్మే స్థితిలో ప్రజలు లేక అవన్నీ అబద్ధపు హామీలు ఇస్తున్నారని చెప్పి ప్రజలందరూ తప్పకుండా చంద్రబాబు నాయుడికి బుద్ధి చెప్పడానికి రెడీగా ఉన్నారు. అంతేకాదు, ఈరోజు డ్వాక్రా మహిళలకైతేనే అందరికీ ఆసరా, మహిళలకు 18,500, చేయూత, ప్రతి ఒక్కరికి అన్ని మహిళలందరికీ సొంతింటి కళ అన్ని నెరవేర్చడంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ముందంజలో ఉండి ప్రతి ఒక్కరిని తన సొంత అక్క చెల్లెల్లో చూసుకుంటున్న ఈ పాలనలో ప్రజలందరూ కూడా ఆయన పాలనలో చాలా హ్యాపీగా ఉన్నారు. దాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు పాడు చేసుకోవడానికి సిద్ధంగా లేరు. త్వరలోనే చంద్రబాబు నాయుడికి గట్టి గుణపాఠం చెప్తారు. జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించి మళ్ళీ ప్రజలందరూ అక్క చెల్లెళ్ళందరూ కూడా సంతోషంగా ఉండడానికి రెడీగా ఉన్నారు. ఈరోజు.